Hi, welcome back to our channel. నేను మీ కాంచన అండి. ఈరోజు మా పిల్లలతో నేను ఎలా ఉంటానో అలాగే మా పిల్లలు మాతో ఎలా ఉంటారు అనేసి అయితే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలామంది మీ పిల్లలు గుడ్ గర్ల్స్లా ఉంటారు, చాలా బాగా చెప్పిన మాట అయితే వింటారు, అలాగే అల్లరి చేయరు అనేసి అయితే అంటూ ఉంటారు.
పిల్లలు అల్లరి చేయకుండా ఉండడానికి మనము ఓవర్ కేర్ అనేది, ఓవర్ ప్యాంపరింగ్ అనేది చేయకుండా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం ఓవర్ కేర్ తీసుకొని ఓవర్గా ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా అలాంటి టైంలో మనం ఇచ్చినప్పుడంతా, వాళ్ళు ఏడుస్తున్నప్పుడంతా మనం ఇస్తూ ఉంటే, నేను ఏడుస్తే మా మమ్మీ కానీ మా డాడీ కానీ ఇస్తారు అనే ఇదైతే వాళ్ళకి థాట్ అయితే వస్తుంది. పిల్లలు చాలా తెలివైన వాళ్ళండి. మనం ఎలా ఉన్నాము ఏంటి అనేసి అయితే వాళ్ళు చాలా చక్కగా తెలుసుకుంటారనమాట. అందుకోసమే వాళ్ళు అడిగిందంతా మనం కొనిస్తూ ఉంటే వాళ్ళ అల్లరి అనేది ఎక్కువైపోతుంది. ఇంకా అన్నం పెట్టడం కూడా అలాగేనండి. ఇంకా రోజు తట్లకు వేసుకొని ఇది ఇది తిప్పేసి వాళ్ళకి పెడుతూ ఉంటే, నేను ఇప్పుడు తినకపోతే మా మమ్మీ ఇంకేదైనా ఇస్తుంది, ఇంకేదైనా చేసి పెడుతుంది అనేసి అనుకొని వాళ్ళు డైలీ అలాగే చేస్తారనమాట. ఇంకా అందుకోసమే చెప్తాను, నేనేం అలా చేయనండి. అయిన తక్షణమే తట్లకు వేసి ఇచ్చేసి ఇంకా వాళ్ళ పక్కన కూర్చుంటాను. వాళ్ళు ఎంతన్నా చెల్లుకొని వాళ్ళు ఏదన్నా మాట్లాడుకొని ఇంకా తట్లో ఉన్నదైతే ఖాళీ చేయాలి అనేసి అయితే చెప్తానమాట. వాళ్ళు కొంచెం చెల్లినా సరే వాళ్ళు తినేదైతే నేర్చుకుంటారు. ఇంకా అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తెచ్చుకుంటారనమాట. నేను తినగలను, నాకు ఇంత కావాలి అనేది అయితే వాళ్ళు తెలుసుకుంటారనమాట. ఇంకా అందుకోసమే నేను చిన్నప్పటి నుండి అయితే ఎత్తుకొని అయితే తిప్పి తినిపించనండి. ఇంక ఇప్పటికీ అంతే. ఇంకా ఇంకొకటి, ఇప్పటికీ కొంతమంది పిల్లలైతే మమ్మీ కానీ వాళ్ళ డాడీ కానీ బయటికి వెళ్తే భయము అనేసి ఏడుస్తూ ఉంటారు కదా. అయితే మా పిల్లలు ఏం అలా కాదండి. ఇంకా నేను ఇంట్లోనే వదిలేసి డోర్ లాక్ చేసుకొని తోట దగ్గరికి వెళ్ళినా సరే ఇంకా మా పిల్లలు చాలా ధైర్యంగా ఇంట్లో అయితే ఉంటారనమాట. ఇంకా హోంవర్క్ చేసుకుంటూ, చదువుకుంటూ లేదా టీవీ చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా మనం చిన్నప్పటి నుండి అలా నేర్పించాలి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, అలాగే కొంచెం ధైర్యం అనేది వస్తుందన్నమాట. ఇంకా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏదైనా కావాలి అనేసి అయితే అడుగుతారు కదా. చాలామంది పిల్లలు తీసి ఇవ్వకపోతే గొడవ చేస్తారు, ఏడుస్తారు, ఇంకా పనుకొని దొర్లాడుతూ ఉంటారు. ఇంకా మా పిల్లలైతే అలా చేయరండి. ఎందుకంటే మా పిల్లలు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏం కానీ అడగరండి. ఒకవేళ నేను ఏదన్నా కొనిస్తే మాత్రమే తీసుకుంటారనమాట. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు కూడా అలాగే ఏదైనా ఐస్ క్రీము ఏదైనా వచ్చింది అంటే ఒక ఇంటిమేషన్ ఇస్తారనమాట, ఇలా వచ్చింది మమ్మీ కొనివ్వు అనేసి. వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీని కొనివ్వు కొనివ్వు అంటూ ఉంటారు. నన్ను అయితే అడగరండి. ఎందుకంటే నేను నాకు ఇష్టమైతే కొనిస్తా, లేదంటే మా పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ చాలామంది తీసుకో ఉన్నారు అంటే మా పిల్లలు చూస్తూ ఉంటారు కదా అనేసి అయితే కొనిస్తాను అంతే. ఇంకా ఎక్కువగా అయితే నేనేం కొనివ్వను. ఇంకా నేను ఇంట్లో చేసి ఇవ్వడానికి ట్రై చేస్తాను కానీ నేనైతే కొనిచ్చేదానికైతే ట్రై చేయను అనమాట. ఇంకా అందుకే నాకైతే మా పిల్లలు చాలా ఫోర్స్ చేయరనమాట కొనివ్వమని. ఇంకొకటి, స్కూల్ నుండి వచ్చినప్పుడు పిల్లలైతే కాళ్ళు చేతులు కడుక్కొచ్చేసి ఇంకేదైనా స్నాక్స్ కావాలి అనేసి అయితే అడుగుతారు. ఇంకా అప్పుడైతే నేను బయట తెచ్చిన ఫుడ్ అయితే ఇవ్వనండి. ఏదైనా కానీ ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకో ఉంటాను, ఆ ఫుడ్ మాత్రమే ఇస్తాను. ఇంకా బయట కొనుక్కొచ్చుకోండి అనేసి అయితే నేను చెప్పనండి. ఇంకా అది మెయిన్ బిహేవియర్స్లో మెయిన్ అనమాట. ఇంకా అలా చేస్తూ ఉంటే వాళ్ళకి చిన్నప్పటి నుండినే రూఢి అవుతుంది, ఇంకా బయట ఫుడ్ తినడం ప్రాబ్లం అవుతుంది అనేసి. ఒకటి ఫోన్ ఇవ్వడం అండి. ఫోన్ ఇవ్వడం అనేది నేనేం సాచానేం కాదు, నేనైతే ఫోన్ ఇచ్చేదాన్ని ఫస్ట్లో. ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను తోటలో పనికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో ఏదైనా పని చేసుకున్నప్పుడు ఫోన్ అనేది ఇచ్చేదాన్ని అనమాట. అయితే ఇప్పుడు పూర్తిగా తగ్గించేసానండి. నేనైతే పిల్లలకి ఫోన్ ఇవ్వను. ఇంకా నేను అన్నం తిన్ను అనేసి అయితే నాకు చెప్తారండి. మీరు తినద్దులేండి, మీకు ఆకలి అయితే మీరే తింటారు, నాకేం ప్రాబ్లము అనేసి అయితే చెప్తాను. ఇంకా అందుకోసమే వాళ్ళకి ఆకలి అయినప్పుడు ఇంకా సరే ఇవ్వు మమ్మీ తింటాను ఇవ్వు అనేసి అయితే తింటూ ఉంటారండి. ఇంకా బ్లాక్మెయిల్ చేస్తారనమాట. ఇంకా అయినా కానీ నేను బెదిరుకోను, అప్పుడైతే వాళ్ళే సరిపోతారు. ఇంకా అలాగే పిల్లలకి ఇంట్లో ఉన్న పని కూడాను రూఢి చేయాలండి. ఇంట్లో పని అయితే చిన్నప్పటి నుండి మనం అలవాటు చేసామనుకోండి, పెద్దయ్యాక వాళ్ళకు కూడా కొంచెం అలవాటు అవుతుంది, అలాగే మనకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. చిన్న పిల్లలు అప్పటి నుండి అలవాటు చేయాలనేసి అయితే అనుకుంటూ ఉన్నారు కదా. అవునండి, ఇంత చిన్న పిల్లలు అప్పుడే అలవాటు చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కరు ఉన్నప్పుడైతే మనకి ఎవరు హెల్ప్ ఉండరు కదా. ఇంకా పిల్లలు ఇంట్లో చెత్త ఊడవడం కానీ, వాళ్ళ బాక్సెస్ వాళ్ళ కడుక్కోవడం కానీ, లేదంటే వాటర్ తెచ్చి ఇవ్వడము, ఇంకా వాకిలి ముందు ఊడ్చేయడము, ఇలాంటివి పూజ చేయడము ఇంట్లో, ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటే ఇంకా పిల్లలు కూడా అలవాటు అవుతుంది, పెద్దప్పటికి కూడా నేర్చుకుంటారు. ఇంకా వాళ్ళ ఇంకాస్త పెద్దగా అయిన తర్వాత హాస్టల్లోనో ఎక్కడైనా ఉండాలి అంటే వాళ్ళకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అందుకోసమే చెప్తూ ఉన్నాను. పిల్లలు హోంవర్క్ రాసేటప్పుడు స్పెల్లింగ్తో పాటు డిక్టేషన్ అనేది చెప్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అవుతుందన్నమాట. ఇది ఏనా, ఇది బీనా, ఇది సీనా అనేసి, ఈ వర్డ్ ఏమని పలకచ్చు, ఏమని చెప్పచ్చు అనేసి అయితే అలవాటు అవుతుంది. నేను అలానే చేస్తూ ఉంటాను. మా పిల్లలు హోంవర్క్ రాసేటప్పుడు అమ్మ స్పెల్లింగ్తో పాటు డిక్టేషన్ చెప్పమ్మ రాస్తాము అనేసి అయితే అనేవాళ్ళు. ఇంకా చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఇంకా అలా చెప్పినప్పుడైతే వాళ్ళే రాసేవాళ్ళు.
ఇంకా ఈ వర్డ్ ఏమవుతుంది అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. లేదా తెలియకపోతే నన్ను అడిగేవాళ్ళు. ఇంకా అదే అలవాటు అయిందనమాట. ఇంకా ఇప్పుడు ఏదైనా వర్డ్స్ చెప్పాను అనుకోండి, రాస్తారు, లేదా తెలియకపోతే తెలియదు చెప్పియమ్మా అనేసి అయితే అడుగుతారండి. ఇలాంటివి అలవాటు చేయాలి. వాళ్ళు హోంవర్క్ అంతా రాసిన తర్వాత నేనైతే వంట చేసేదానికైతే వెళ్తానండి. అలాంటి టైంలో అయితే పిల్లల్ని హెల్ప్ తీసుకుంటానన్నమాట. ఏం హెల్ప్ తీసుకుంటానంటే తరకారీ కట్ చేయడము, లేదా వెల్లుల్లిపాయ ఇడిపించేయడము, లేకుంటే ఉల్లిపాయలు ఇడిపించేయడము, ఇలాంటి హెల్ప్ అయితే చేయించుకుంటాను. అలాంటి టైంలో అయితే వాళ్ళు ఇలా వంట చేయాలా, ఇలా చేయాలా అనేసి అయితే నేర్చుకుంటారు కదా, ఇలా కడుక్కోవాలి అలాంటివంతా నేర్చుకుంటారు. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళే రెడీ అయ్యేది, యూనిఫామ్ వేసుకోవడము, ఇలాంటి పనులంతా వాళ్ళే చేసుకుంటారు. అంటే సెల్ఫ్ డిఫెన్స్ అనేది వాళ్ళకు వస్తుందన్నమాట. అందుకోసమే అలా చెప్తూ ఉంటాను. ఇంకా నైట్ పడుకునేటప్పుడు లేపులు వేయిపోండి అనేసి అయితే చెప్తూ ఉంటాను. ఇలాంటి పనులంతా నేను వాళ్ళ చేతిలో అయితే చేపిస్తూ ఉంటానండి. ఎందుకంటే మనం ఒక్కొక్కరే ఉన్నప్పుడు ఇలాంటి పనులు అయితే చేసుకోవాలి. ఇంకా నాకేదైనా హెల్త్ బాగలేదు అన్నప్పుడు ఇంకా మా పిల్లలు అయితే నాకు హెల్ప్ చేస్తారు కదండి. ఇంకా మా వారు పనికి వెళ్ళిపోయినప్పుడు అందుకోసము, అలాగే వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది అనేసి అయితే నేను అలాంటి పనులంతా నేర్పిస్తూ ఉంటానన్నమాట. ఇంకా అదే కాకుండాను మా పిల్లలు అయితే తోటకు కూడా తోడుకు వెళ్తానండి. తోటకు తోడుకు వెళ్ళినప్పుడు ఇంకా తోటలో ఉన్న పని కూడా చేపిస్తూ ఉంటాను. ఇంకా మా భవిష్యత్ తోటలో పని చేయడానికైతే కొంచెం వెనకడుగు వేస్తుంది, కానీ ఇంట్లో పని అయితే చేస్తుందన్నమాట. అందులోనూ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అయితే ముట్టుకోదు. ఈ మధ్య కొంచెం రూఢి చేస్తూ ఉన్నాను, అది కూడా ముట్టుకోవాలి అనేసి. చాలా సెన్సిటివ్ అయిపోతారండి. ఏది కానీ ఇలాంటివి మాకొద్దు, మేము వేసుకోము, ముట్టుకోము అంటూ ఉంటే అందుకోసం అనమాట. ఇంకా అలా సెన్సిటివ్ అవడము చాలా మంచిది కాదు. అలాగే ఓసిడి అనేది అయితే ఎక్కువైపోతుంది. నాకు కూడా ఉందండి ఓసిడి అనేది. ఇంకా అందుకోసమే తనకు రాకుండా చూడాలి అనేసి అయితే నేను అలా చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా కానీ బట్టలు వాష్ చేసేటప్పుడు కన్నా పిల్లలు ఉంటారు కదా ఇంట్లోనే, అలాంటప్పుడు నేను షూస్ కానీ సాక్స్ కానీ వాళ్ళకే ఇచ్చేసి వాష్ చేసుకోమని అయితే చెప్తాను. నేను సోపు సర్పు వేస్ట్ అయిపోతుంది అనేసి అయితే అనుకోనండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం నేర్చుకుంటే బెటర్గా ఉంటుంది అనేసి అయితే అనుకుంటాను. మా పిల్లలు నేను అన్నం తిన్ను, నాకు వద్దు పో, నాకు ఇది వద్దు, నాకు అదొద్దు, నాకు వేరే ఏదైనా చేసి ఇవ్వు అనేసి అడిగినప్పుడైతే నేను అయితే చేయనండి. ఎందుకంటే వాళ్ళు ఏడ్చినప్పుడైతే నేను అస్సలు చేయను అనమాట. అలా చేస్తూ ఉంటే ప్రతిరోజు వంకలు పెడతారనమాట. అందుకోసము వాళ్ళు ఎంత ఏడ్చి గీ పెట్టినా నేను చేయను. కొంతమంది అయితే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఆ పిల్లకు వేరు ఈ పిల్లకు వేరు సపరేట్ సపరేట్ టిఫిన్ అయితే చేస్తారు కదండి. కానీ నేనైతే అలా చేయను. నాకు ఏది అనిపిస్తే అది చేస్తాను. మా పిల్లలు కూడా ఏం వంకలు పెట్టరండి, బాగానే తినేస్తారు. పిల్లలు బాగా టిఫిన్ తినాలి, భోజనం తినాలి అంటే కొన్ని టిప్స్ అయితే ఉన్నాయండి. మరొక వీడియో పెడతాను, అందులో అయితే చెప్తానమాట.
కొంతమంది కామెంట్స్ పెడతారేమో పిల్లల చేతిలోనే అంత పని చేపించేస్తున్నావు అనేసి. నేనేం డైలీ పిల్లల చేతిలో ఇలాంటి పనులన్నీ చేపించనండి. డైలీ ఒక్కొక్క పని అయితే చేపిస్తాను. అది నేను కొట్టి తిట్టి నేర్పించనండి. నేను నవ్వుకొని వాళ్ళ దగ్గర కూర్చొని అయితే చెప్తూ ఉంటాను. అప్పుడైతే నేర్చుకుంటారనమాట.
పిల్లల కాన్సెప్ట్ ఎలాగా అంటే కొడితే తిడితే నేర్చుకోరండి, ఇంకా మనం అలాగే చెప్తే మాత్రమే నేర్చుకుంటారు ప్రేమగా. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. మా వీడియోకి ఇంకొంచెం మోటివేషన్ అనేది దొరుకుతుంది. బాయ్.